తెలంగాణ రాష్ట్రంలో ఖాళీ కానన్న ఐదు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలను వికలాంగులకు కేటాయించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ పార్టీలు ముందుకు రావాలని వికారాబాద్ జిల్లా దోమ మండల కేంద్రంలో నిర్వహించిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాజ్యాధికార సాధన సభలో రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ డిమాండ్. ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించేందు వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై రాజీలేని పోరాటం కొనసాగిస్తామని అన్నారు.
అసెంబ్లీ ఎన్నికల ముందు అనేక హామీలతోని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజాన్ని మాయమాటలు చెప్పి వికలాంగుల సమాజం ఓట్లను కొల్లగొట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చలామణి అవుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తున్న వికలాంగుల సమాజానికి మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం. ఒక వికలాంగుల సమాజమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వితంతువులకు కానివ్వండి, బీడీ కార్మికులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, అన్ని పింఛన్లు కూడా డబల్ చేస్తామని చెప్పేసి మరి ఆనాడు పీసీసీ అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి గారు మేము ఏ నెలైతే గెలుస్తానో, నేను ఏ నెలైతే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తానో అదే నెల నుంచి మరి పింఛన్లు అన్నింటిని కూడా పెంచుతానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి ఇవాళ వికలాంగుల ఓట్లతోని పింఛన్దారుల ఓట్లతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చలామణి అవుతూ పద్నాలుగు నెలలు గడుస్తున్నా గానీ మా వికలాంగుల సమాజం యొక్క సమస్యల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి నేటి వరకు కూడా దృష్టి సారించకుండా, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు వికలాంగుల పింఛన్లు పెంచకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఇవాళ ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు అవుతుంది. డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి కూడా సకలాంగుల పాలకులే ఈ దేశాన్ని ఏలుతున్నారు, ఈ రాష్ట్రాలను ఏలుతున్నారు. కానీ సమాజంలో అట్టడుగు నుండి దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి మా వికలాంగుల జాతి బిడ్డల మీద, మా జాతి బిడ్డలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద చట్టసభలలో సకలాంగుల ప్రజాప్రతినిధులు మాట్లాడకపోవటం వల్ల వికలాంగుల సమాజం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఎక్కడేసినటువంటి గొంగలు అక్కడే ఉంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ఈ దోమా మండల వేదిక నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు బతుకు జీవుడు అంటూ కాలం వెళ్లదీసుకుంటూ దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల ఓట్లతోని గద్దెనెక్కినటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఏనాడు కూడా కనీసం జీరో అవర్లో కూడా మా వికలాంగుల జాతి బిడ్డల సమస్యలు అసెంబ్లీలో మాట్లాడకుండా, వికలాంగుల సమాజం గురించి కనీసం ఆ ప్రస్తావన లేకుండా మరి కేవలం మమ్మల్ని ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం వాడుకున్నటువంటి నేపథ్యంలో మేము ఏం కోరుతున్నామంటే, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మరి డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి కూడా అణచివేతకు గురైనాం, డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి కూడా మీ సకలాంగుల పాలకులలో మా సంక్షేమం కుంటుపడింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో త్వరలో ఖాళీ కాబోతున్నటువంటి ఏదైతే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలు ఉన్నాయో ఐదింటిని కూడా ఒక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే కాదు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి కేసీఆర్ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రంలో ఖాళీ అయ్యేటటువంటి ఐదు ఎమ్మెల్సీ స్థానాల్లో మరి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాల్లో కాంగ్రెస్ కు ఉన్నటువంటి బలం మేరకు నాలుగు ఎమ్మెల్సీ స్థానాలు వస్తున్నాయి. బీఆర్ఎస్ కున్నటువంటి బలం మేరకు ఒక ఎమ్మెల్సీ స్థానం వస్తుంది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా వికలాంగుల జాతి బిడ్డలకు ఉన్నటువంటి ఐదు ఎమ్మెల్సీ స్థానాలు కూడా కేటాయించేందుకు ముఖ్యమంత్రి గారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి కేసీఆర్ గారు వీళ్ళిద్దరు కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ దోమ మండల రాజ్యాధికార సాధనా సభ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఒక పక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది, మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని, బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడాన్ని మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి సంపూర్ణంగా మేము స్వాగతిస్తున్నాం. కానీ ఏళ్ల తరబడి ఏళ్ల తరబడి దేశానికి స్వతంత్రం వచ్చిన కాంచి కూడా అణచివేతకు గురై సకలాంగుల పాలకుల చేతుల్లో సంక్షేమం కుంటుపడినటువంటి మా సమస్యల గురించి చట్టసభలలో సకలాంగుల ప్రజాప్రతినిధులు మాట్లాడట్లేదు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే మీరు చెప్పింది పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో మీ మాజీ అధ్యక్షుడు, మీ మాజీ జాతీయ అధ్యక్షుడైనటువంటి మీ రాహుల్ గాంధీ గారే చెప్పారు, మాకు తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో వికలాంగుల సమాజం మద్దతు ఇచ్చి మా ఎంపీల గెలుపుకు కృషి చేస్తే రాజస్థాన్, ఛత్తీస్గఢ్ తరహాలోనే తెలంగాణలో వికలాంగులకు కూడా పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పారు. ఒక పక్క బీసీ రిజర్వేషన్ల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేగంగా పోతుంది. కానీ మీ రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే రాజస్థాన్, ఛత్తీస్గఢ్ లో మా వికలాంగుల సమాజానికి ఇస్తానన్న అక్కడిచ్చిన మాదిరిగానే ఇక్కడ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తానన్న మాదిరిగా మాకు రిజర్వేషన్ కల్పించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెనకడుగేస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, నువ్వు గనక స్థానిక సంస్థల ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుల సమాజానికి రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా స్థానిక సంస్థల ఎన్నికలు కనుక వెళ్తే కాంగ్రెస్ పార్టీ కనుమరుగు చేసే విధంగా మా వికలాంగుల సమాజం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి చెప్తున్నాం. అనేక హామీలు ఇచ్చినాం. అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పినాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులందరికీ కూడా వంద శాతం రాయితీతోని ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పిస్తానని మాయమాటలు చెప్పినాం. ఇలా ఆర్టీసీ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సమాజానికి ఉచిత రవాణా సౌకర్యం కల్పించేందుకు మరి ఆయనకు వచ్చినటువంటి ఇబ్బందులు ఏందో తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజానికి వంద శాతం రాయితీతోని ఉచిత రవాణా సౌకర్యం కల్పించేందుకు కూడా ముందుకు రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టం రెండు వేల పదహారు ఏదైతే కేంద్ర ప్రభుత్వం వికలాంగులను కుంటి గుడ్డి అని వైకల్యం పేరుతోని ఎవరు దూషించినా, వికలాంగుల సమాజాన్ని అవమానపరిచినా గానీ మరి వికలాంగుల కోసం అట్రాసిటీ చట్టం తెచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఆ చట్టాన్ని మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా తెలంగాణలో సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వికలాంగుల సమాజాన్ని ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా స్మితా సబర్వాల్ గారు వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్మితా సబర్వాల్ మీద చర్యలు తీసుకోలేదు. ఇదేనా మీరు అమలు చేస్తానన్నటువంటి వికలాంగుల చట్టం? అందుకని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలి. ఇంకేం చెప్పారు మీరు? తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మేము అధికారంలోకి వస్తే మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగిస్తామని చెప్పారు. మీరు అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తుంది. పది నిమిషాలు చాలు మా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించడానికి. మాయ మాటలతోని వికలాంగుల సమాజానికి ఉన్నటువంటి హక్కులను కాలరాస్తూ వికలాంగుల సమాజాన్ని ఇబ్బందులు గురి చేసే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నం చేస్తే మాత్రం పెద్ద ఎత్తున తిరుగుబాటు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు కూడా బద్దలు కొట్టే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు ఉన్నాం. గడప గడపకు మా కుటుంబ సభ్యులే కాదు మా మిత్రులందరినీ కూడా చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంత అయ్యే విధంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ కూడా తీసుకుంటామని చెప్పేసి ఈ దోమ మండల వేదిక నుంచి మేము తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మా వికలాంగుల పింఛన్లు ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సిందే. ఆర్టీసీలో మా